సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ పూర్ణిమ మంగళవారం ఏప్రిల్ 23వ తారీఖు ఈనాడు సుప్రభాతం విశేషమైన హోమములు ఉన్నందువలన 3 గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. 3 గంటలకి సుప్రభాతం ఆరంభమై సుప్రభాతం అయిన తర్వాత విశేషమైనటువంటి హోమాలు ఉంటాయి. అంటే ప్రధాన ప్రవేశ హోమాదులు ఉంటాయి. ఆ హోమాలు పూర్తయిన తర్వాత దర్పణ తిరుమంజనం అయిన తర్వాత ఆరాధన ఆరంభమవుతుంది. ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనం అయిన తర్వాత విశేష హోమాలు, విశేష హోమాలు అయిన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత సుమారు 6:30 గంటల ప్రాంతంలో పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఆనాడు పూర్ణాహుతి అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం, చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం, అలాగే కళ్యాణ మండపంలో మంగళాశాసనం, తీర్థ వినియోగం అయిన తర్వాత ప్రధానాలయంలో అంటే భోగమండపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత చూర్ణోత్సవాలు, ఆ చూర్ణ అధిదేవతల ఆవాహనం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలో చూర్ణోత్సవ వసంతోత్సవ సమర్పణం, చూర్ణ వసంతములు సమర్పణం అయిన తర్వాత ఆ తయారు సన్నిధి, అలాగే ప్రదక్షిణ పూర్వకంగా వచ్చిన తర్వాత ఆండాడు సన్నిధిలోను లక్ష్మీనారాయణ సన్నిధుల్లోనూ పూర్తి చేసుకుని మళ్ళీ ప్రదక్షిణ పూర్వకంగా ఆళ్వార్లకి చూర్ణములు సమర్పించి అయిన తర్వాత కళ్యాణ మండపంలోకి బేడా ప్రదక్షిణ పూర్వకంగా కళ్యాణ మండపంలోకి వచ్చి కళ్యాణ మండపంలో కళ్యాణమూర్తులకి, ఆళ్వార్లకి, చక్రపెరుమాళ్ళకి పూర్ణ చూర్ణ సమర్పణం, వసంత సమర్పణం చేసిన తర్వాత చూర్ణోత్సవ వసంతోత్సవం భక్తులందరూ జరిపించుకుంటారు. ఈ కార్యక్రమం సుమారు 8 గంటల వరకు కొనసాగుతుంది. ఆ 8 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 8 గంటలకు స్వామివారు ఉభయదేవులతో అలాగే చక్రపెరుమాళ్ళు ఆళ్వార్లుతో కూడి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగధార దగ్గరికి వేయించేస్తారు. గంగధార దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, పంచకర శావాహనం అయిన తర్వాత తిరుమంజనం, పంచామృతాభిషేకం, అదైన తర్వాత చక్రస్నానం జరుగుతుంది. అవభృతం అంటాం, చక్రస్నానం జరుగుతుంది. ఆ చక్రస్నానం అయిన తర్వాత ఆ స్వామివారు అలంకారం, అలంకారమైన తర్వాత విశేష ఆరాధన, ఆరాధన అయిన తర్వాత నివేదనం, అక్కడ నివేదనం, మంగళాశాస్త్రం, చాతుమర గోష్ఠి అయిన తర్వాత స్వామివారు ఆలయంలోకి బయలుదేరి ఆలయంలోకి వేయించేస్తారు. ఈ కార్యక్రమం అంతా సుమారు పూర్తి చేసుకున్న తర్వాత 11:30 గంటల ప్రాంతంలో స్వామివారి ఆలయంలోకి ప్రవేశించి 11:30 గంటల నుంచి 12:30 గంటల వరకు మహానివేదనం, రాజభోగ నివేదనం.
ఆ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. స్వామివారి ఇక్కడికి ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభహారతి, శ్రీచటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారు కళ్యాణ మండపంలోకి వేయించేస్తారు. కళ్యాణ మండపంలో కుంభహారతి కళ్యాణ మండపంలోకి వేయించేయడం జరుగుతుంది. కళ్యాణ మండపంలోకి స్వామివారు వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం జరుగుతుంది 11:30 నుంచి 12:30 గంటల ప్రాంతంలో. ఆ రాజభోగ నివేదనం ప్రధానాలయంలోనూ అలాగే కళ్యాణ మండపంలోనూ పూర్తయిన తర్వాత సుమారుగా 12:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం ఆరంభమవుతుంది, కొనసాగుతుంది. 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటలకు దర్శనములను నిలుపుదల చేసి విశేష ఆరాధన, ఆరాధన అయిన తర్వాత ధూపం, ధూపం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత విశేష హోమములు, విశేష హోమములు అయిన తర్వాత గ్రామ బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, మంగళాశాసనం అయిన తర్వాత స్వామివారు అశ్వవాహనం పైన మృగయోత్సవానికి బయలుదేరుతారు. అమ్మవారు వేరే చొప్పరం పైన, అలాగే తిరుమంగై ఆళ్వారు చిన్న తొడిక్కినియాని పైన 3 వాహనాల పైన స్వామివారు తిరువీధి జరుగుతుంది. అశ్వవాహనం పైన స్వామివారు వేయించేస్తారు, పక్కన అమ్మవార్లు సొప్పరం పైన వేయించేస్తారు, చిన్న తొడిక్కినాయన పైన తిరుమంగై ఆళ్వారు వేయించేస్తారు. ఆ తిరుమంగై ఆళ్వారు 3 ప్రదక్షిణములు పూర్తి చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అటకాయించి దొంగల దోపు ఉత్సవం జరుగుతుంది. అది పూర్తి చేసుకుని ప్రదక్షిణ పూర్వకంగా వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు ఉండేటువంటి కళ్యాణ వేదిక నృసింహ మండపం పూర్వద్వారం, తూర్పు ద్వారం దగ్గర, అంటే ఎస్పిటి ద్వారం దగ్గర, ప్రవేశ ద్వారం దగ్గర మన శివాలయం ఎస్పిటి ప్రవేశ ద్వారం మధ్యలో దొంగల దోపు ఉత్సవం జరుగుతుంది. దొంగల దోపు ఉత్సవం అయిన తర్వాత అక్కడ లక్ష్మీనారాయణ సంవాదం, విన్నపం, విన్నపమైన తర్వాత మంగళాశాసనం, మంగళ నీరాజనం అయిన తర్వాత ఆ స్వామివారు ఆలయంలోకి వేయించేస్తారు. అమ్మవార్ల ముందు ఆలయంలోకి వేయించేస్తారు. ఆస్థాన మండపంలోకి స్వామివారు ధ్వజస్తంభం దగ్గరికి వేయించేసిన తర్వాత తిరుమంగయ్య వారు కూడా లోపలికి వేయించేస్తారు. అదైన తర్వాత స్వామివారు ధ్వజస్తంభం దగ్గరికి వేయించేసిన తర్వాత అక్కడ విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత ధ్వజ అవరోహణం జరుగుతుంది. ధ్వజావరోహణం, గద్యలు విన్నపం అయిన తర్వాత సంవాదం జరుగుతుంది. తలుపుల దగ్గర, తలుపుల దగ్గర పాటలు అంటాం, సంవాదం. అమ్మవారు లోపల, స్వామివారు బయటన ఉండి సంవాద సేవ జరుగుతుంది. సంవాద సేవ అయిన తర్వాత స్వామివారు ఆ ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత పవడింపు సేవ, ఏకాంత సేవ, కవాట బంధనం జరుగుతుంది. ఆ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.